దేవుని కృప చూపులాగా ముందుకు పోదాం. ఈ సమయంలో మన మధ్యలో మొదటి మెసేజ్గా మన మధ్యలో రవణ గారు మన మధ్యలో ఉన్నారు. వారు మొదటి మెసేజ్ అందించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం.
ఓకే, దయచేసి కూర్చొని మాట్లాడుతున్నాను, జర అదలా అనుకోకుండా సిచ్యువేషన్ బట్టి ఇక్కడ హైట్ ఉన్నా నేను నిలబడడానికి స్టేబుల్ లేదని బట్టి మాట్లాడలేదు, నిలబడి మాట్లాడేవాడిని. ఓకే, చిన్న ప్రార్థన చేసుకొని మరి దైవ సందేశాలు కొన్ని ఇందాం. ఎందుకంటే త్వరగా ముగించుకున్న ప్లాన్ చేద్దాం. వర్షం వచ్చినట్టు ఉంది, మళ్ళా కరెంటు పోయిందంటే మీలో ఉన్న ఆసక్తిని తగ్గే వారంగా అవుతాం. కనుక కొద్దిసేపు మాట్లాడుకుందాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో తండ్రి నాయన, ఈ మంతూరు గ్రామంలో ఈ రాత్రికాల వేళ కృతజ్ఞత కూడికగా తండ్రి నాకు కూడుకొని నువ్వు రాయించినటువంటి పరిశుద్ధమైనటువంటి నీ మనసులో ఉన్న మాటలని మా మనుషుల బ్రతుకు తెరువులు, మేము ఇక్కడ నుంచి నీ దగ్గరికి రావాలి అంటే మేము ఎందుకు వచ్చాము అన్న పని నిమిత్తం వచ్చాము. ఏ పని నిమిత్తం వచ్చామో ఆ పని చేసుకుని నీ దగ్గరికి రావాలని మమ్మల్ని పంపించాము. తండ్రి, నీకు అనేకమైన సత్యాలు ఈ భూమి మీద బ్రతుకున్నప్పుడు మేము తెలుసుకోవాలి. తెలుసుకోకుండా మేము మరణిస్తే మేము పరలోకానికి రాలేము. భూమి మీద ఎన్నో చరిత్రలు కలిగిన మరి నా డిక్షనరీలో ఎన్నో బుక్కులు చదివాము మా జీవితంలో, ఎల్కేజీ నుంచి డిగ్రీల వరకు. కానీ ఒక బుక్ చదవలేకపోతున్నాం, పూర్తిగా కంప్లీట్ చేయలేకపోతున్నాం. కనుక తండ్రి, ఎక్కడో మాలమూల గ్రామంలో ఉన్న మేమంతా తండ్రి నాయన మర్మంతో కూడుకున్నటువంటి నీ మాటలని కొద్దిగా మేమందరం కలిసి మరి ఆలోచించడానికి ఇక్కడ కూర్చున్నాము. కూర్చున్నాం మా అందరిలో పెద్ద చిన్న తేడా అన్నది ఏమి లేకుండా అందరం కలిసి మేమందరం నువ్వు రాయించిన గ్రంథంలో నుంచి కొన్ని మాటలని మరొక్కసారి జ్ఞాపకం చేసుకొని మర్చిపోయిన మేము మరలా నాయన మంచి ఉత్తేజంతో మరలా మరి పురుకొల్పి మరి నాయన విశ్వాసంలో బలపడుటకు కూడుకున్నటువంటి ఈ కూడికను మీరు దీవించమని పరిశుద్ధాత్మ సహాయం నాకు ఉంచమని కోరుతూ యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చేరి వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం పిల్లలారా. ఏది సొంత ఊరు, ఎవరు సొంత వారు? మనం నేర్చుకోబోయే పాఠం ఈరోజు ఏది సొంత ఊరు, ఎవరు సొంత వారు. ఏంటండి ఏది సొంత ఊరు, ఎవరు సొంత వారు అని అంటున్నారు? మా ఊరు మంతూరు, మాకు పొలాలు ఉన్నాయి, పది ఎకరాల పొలం ఉంది, అందులో బోర్లు వేసుకున్నాము, పచ్చడి చెట్లు, పొలాలు.
అక్కడ కళ్ళం ప్రతి సంవత్సరం పంటను తీసుకుంటున్నాం. ఇది మా ఊరు, మాకున్న పొలాలు స్థలాలు మా పేరు మీద ఉన్నది. మరలా సొంత ఊరు మరలా ఏంటిది అంటాడేంటి అని చెప్పని ప్రశ్న కొంతమందికి కలగవచ్చు. కానీ మా చుట్టూ మా బంధువులు ఉన్నారు, వ్యాపారాలకు వెళ్తున్నాం, పెళ్లిళ్ళకి వెళ్తున్నాం, సమస్తాన్ని మా బంధువులతో అప్పులు తీర్చుకుంటున్నాం, తెచ్చుకుంటున్నాం, తీర్చుకుంటున్నాం. ఆపదలో ఉంటే వాళ్ళు మా దగ్గరికి రావడం జరుగుతుంది. ఏదైనా సమస్య వస్తే మాకు పరామర్శించడానికి మా బంధువులు ఉన్నారు. ఇది మా సొంత ఊరు, మా పేర్ల మీద పట్టాలు ఉన్నాయి, జాగాలు ఉన్నాయి. వీటి పైన మాకెంతో ప్రేమ ఉంది. మా ఊరు ఎందుకు కాదు ఇది, ఇది మా ఊరే, మా బంధువులే ఎంతో మంది ఉన్నారు. కనుక ఏది సొంత ఊరు, ఎవరు సొంత వారు అని మళ్ళీ చెప్పడం ఏంటని మీరు కలవచ్చు. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, మనం మనుషుల ఆలోచనల్లోకి మనం వెళితే ఈ లోకము సొంతపు వారు, ఈ లోకము బంధువు వారు అని ఆలోచిస్తుంది. కానీ నువ్వు దైవ ఆలోచనలకి నువ్వు వెళ్తే ఎవరు సొంత వారు, ఎవరు ఏది సొంత ఊరు అన్నది మనకు దేవుడు చెప్పాడు. అంటే మనిషి తలంపులకు దేవుని తలంపులకు భూమి ఆకాశం అంతా వ్యత్యాసం అన్నాడు. ఒక తాడి చెట్టు అంతా వ్యత్యాసం అనలేదు. ఒక హిల్స్, హిల్స్ అంటే కొండలు, పర్వతాలు, పర్వతాల ఎత్తు లేదు. భూమికి ఆకాశానికి అంత వ్యత్యాసము అని అంటే మనం అసలు దేవుని ఆలోచనలతోని ఆలోచిస్తేనే తప్ప ఏది సొంత ఊరు, ఎవరు సొంత వారు అన్నది అర్థమవుతుంది మనకు. నువ్వు మనుషుల ఆలోచనలను బట్టి మనకున్నటువంటి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్, మూడు వందల యాభై గ్రాములు ఉన్నటువంటి ఈ మెదడు లాగా నువ్వు ఆలోచిస్తే మాత్రం ఖచ్చితంగా నీ దగ్గర ఉన్న వాళ్ళు నీ బంధువులు అంటావు, నీ చుట్టూన్న ఊరు ప్రాణానికి ప్రాణం ప్రేమించి ఉదయం నుంచి సాయంకాలం దాకా పొలములో ఉండి ఉండి తిరిగి ఇంటికి వచ్చేసి మళ్ళా అలసిపోయి మరలా పొలానికి వెళ్ళి ఆ పొలములో చక్కగా మనం చెట్లు పెంచుకుంటాం. సకాలంలో మామిడి పండ్ల చెట్లు పెంచుకుంటాం, మరి కొబ్బరి తోటలు పెంచుకుంటాం. మనం అవన్నీ తీసుకుంటున్నప్పుడు మనం పొలాన్ని చాలా ప్రేమిస్తుంటాం. మనం అసలు నువ్వు అనుకుంటున్న ఊరు ఇదా? నీ బంధువులు అనుకుంటున్న వారు ఎవరు? నీది అసలు సొంత ఊరు ఏ ఊరు? మనం ఎగ్జాంపుల్ ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే అక్కడ పర్మనెంట్ అడ్రస్ అని కూడా ఉంటుంది, టెంపరరీ అడ్రస్ అని కూడా ఉంటుంది. అక్కడ మనం ఏం చేస్తామంటే టెంపరరీ అడ్రస్ అంటే సరదాగా రెంటులో ఉన్నట్టు, పర్మనెంట్ అడ్రస్ అంటే నీకంటే ఒక దరిపట్టి ఉంటది, ఒక ఇల్లు ఉంటది, నీ పేరు మీద ఉంటుంటది. ప్రతిదీ మొత్తానికి ఏదైనా అది ఈ భూమి మీదనే, తాత్కాలికమే అదంతా. కనుక దేవుని దగ్గరకు వస్తే ఏమంటున్నాడు అని చెప్పాలంటే ఇది నీ లోకము కాదు.
నేను ఇప్పుడు ఈ మంతూరు గ్రామానికి నేను వచ్చాను, వాక్యం చెప్పి నేను వెళ్ళిపోతాను. మీరు కూడా రామారం నుంచి కొంతమంది ఇక్కడికి వచ్చారు, వాక్యం విని వెళ్ళిపోతారు. ఈ ఊరులో ఉన్నవారు అంతే వాక్యం విని వెళ్ళిపోతారు. నేను ఈడ వాక్యం చెప్తాను మంతూరు, రేపు గజ్వేల్లో చెప్తాను, మరోనాడు గుంటూరులో చెప్తాను, మరోనాడు వెళ్తాను. చివరిగా నేను ఎక్కడికి వెళ్తాను? సిద్దిపేటకే వస్తాను. అంటే ఎవరి ఊరికి వారు యాత్రికులుగా మనం వచ్చిన వారమే మనమంతా. కానీ నా సిద్దిపేటకి నేను వెళ్ళిన అది నా సొంత ఊరు అంటే కాదు. మనకంటూ ఒక సొంతం ప్లేస్ ఒకటి ఉంది, మనకంటూ మన బంధువులు ఒకరు ఉన్నారు. మొదటగా మన ఏ మనది ఊరే ఊరు, మన సొంత ఊరు ఎక్కడుంది అని భూమి మీద బ్రతుకున్నప్పుడు ఒక భక్తుడు కరెక్ట్ గా బైబిల్లో కరెక్ట్ గా ఆన్సర్ ఇస్తూ ఒక మాటని ఆయన పలికారు చూడండి. మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయం, మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనం.
ప్రియులారా, మీరు పరదేశులను
ప్రియులారా, మీరు పరదేశులను,
యాత్రికులనై ఉన్నారు గనుక.
సరిపోతుందండి, మీరు పరదేశులను యాత్రికులై ఉన్నారంటున్నాడు. మీరు భూమి మీదికి వచ్చిన మీరంతా పరదేశులు. పరదేశులు అంటే యాత్రికులు. మనం ఈ నుంచి పాకిస్తాన్కి వెళ్ళి మనం టూరిజానికి వెళ్ళిపోతాం, మనం చూస్తాం. చూసిన తర్వాత మనం తిరిగి ఏం చేస్తాం? అక్కడికి వెళ్ళినప్పుడు ఏమంటారు మనల్ని? యాత్రికులు అంటారు. అక్కడ పాకిస్తాన్కి వెళ్ళినప్పుడు మనం చూడడానికి పోయినప్పుడు ఎవరైనా వారంతా గ్రామాల నుంచి వస్తారండి, అలా టూరిస్టులుగా వస్తారు, వాళ్ళు తిరిగి వాళ్ళ ఊరికి వెళ్ళిపోతారు అంటున్నారు. అంటే భూమి మీద మీరంతా యాత్రికులు, పరదేశులు అంటున్నాడు. అంటే భూమి మీదకి వచ్చిన ప్రతి మనిషి ఈ భూమి మీదనే పొలాలు కొనుక్కొని, ఈ భూమి మీదనే మన స్థలాలన్నీ మన పేరు మీద చేసుకొని, మన పచ్చడి పంట పొలాలలో మనం అనుకున్నట్టుగా చెట్లు పెంచుకొని, కల్లాలు పెంచుకొని, ఎడ్లని ట్రాక్టర్ల వ్యవస్థ ఏర్పరచుకున్న తర్వాత మనకు ఇదే సొంత ఊరు అన్నట్టుగా బాధకపోయినాం మనమంతా. ఎంత భయంకరంగా మారిపోయామంటే తరతరాల నుంచేని నీదవుతుంది, నువ్వు మరణించిన తర్వాత నీ కుమారుడు అవుతుంది, నీ కుమారుడు మంచి మరో కుమారుడు అవుతుంది. పేరులు పట్టాలు రిజిస్ట్రేషన్ ఆఫీసులో మారిపోతున్నాయి తప్ప ఉన్నంత కాలం అతనిదనే ఉంటుండు. ఆ ఊరులో నాదని, ఈ పెస్తు నాదని, ఈ స్థలము నాదని మరణించుడుతోనే వెళ్ళిపోతూ తన పేరు మీద ఉన్నవి ఏమి తీసుకుపోవడం లేదు. అంటే దీన్ని బట్టి నువ్వు ఆలోచించు, నువ్వు యాత్రికుడు అయి వచ్చావు భూమి మీదకి. దేవుని పని నిమిత్తం భూమి మీదకి భూమి మీదకి నిన్ను పంపబడ్డాడే తప్ప నువ్వున్న ఊరు నీది సొంతము కానే కాదు.
భక్తుడు మోషే గారు ప్రార్థిస్తాడండి. ప్రార్థించినప్పుడు క్రీస్తుకు పూర్వం, ఇది క్రీస్తుకు పూర్వం మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితంలో కీర్తనల గ్రంథంలో కరెక్ట్ గా చెప్పిండండి. అసలు మన ప్లస్ ఎక్కడ, మనం ఉండాల్సినటువంటి స్థలము, మనం ఉండాల్సినటువంటి ఊరు, మనం ఎక్కడి నుంచి వచ్చాము, మనం పర్మనెంట్ గా ఉండాల్సిన ప్లేస్ గురించి ఆ మోషే గారు మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితంలో ఆ భక్తుడు ప్రేయర్ చేస్తూ మొట్టమొదటగా ఎత్తిండు చూడు ఒక ఒరిజినాలిటీ మాటని, ఒక సత్యాన్ని. కీర్తన గ్రంథం తొంభై అధ్యాయం మొదటి వచనం చదవండి.
ప్రభువా, తరతరముల నుండి
ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే అంటున్నాడు చూడండి.
మాకు నివాస స్థలం
తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. మనందరము అక్కడనే ఆత్మల రూపంలో ఆయన తండ్రిలో ఉన్నాం. మనమంతా భూమి మీదికి ఉన్న తరతరాల నుంచని, ఆదాము నుంచని ఎన్నో తరాలు భూమి మీద పుట్టుకొస్తే పుట్టుకొచ్చిన ప్రతి మానవుడు, చచ్చిపోయిన తరతరాల నుంచి వస్తున్న ప్రతి స్పిరిట్, ఆత్మ, మానవులలో ఉన్న ఒక దీపం, దేవుడు పెట్టిన దీపం. మనమంతా అక్కడి నుంచే భూమి మీదకి వచ్చాం. బాదాము నుంచి ఇప్పటి వరకు ప్రతి మనిషి తరతరాల నుండి నివాస స్థలం నీవే నాకు ప్రభువు అంటున్నాడు. నివాస స్థలం, సొంత ఊరు మనది ఎక్కడ ఉందని చెప్పనంటే తండ్రిలో ఉన్నాం మనమంతా. నువ్వు భూమి మీదకి వచ్చిన తర్వాత, తల్లి గర్భంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత నువ్వు మున్సిపాలిటీ ఆఫీసులోకి వెళ్ళి నువ్వు బర్త్డే సర్టిఫికేట్ తీసుకుంటావు. కానీ నువ్వు భూమి మీదకి రాక ముందుకు నువ్వు తల్లిలో మొట్టమొదటగా బీజం పడ్డప్పుడు తొమ్మిది నెలలు నువ్వు ఎక్కడున్నావు? తల్లి గర్భంలో. పోనీ తల్లి గర్భంలో నువ్వు లేనప్పుడు అంత ముందుకు ఎక్కడున్నావు? తండ్రిలో ఉన్నావు. ఆ తండ్రిలో నువ్వు లేక ముందుకు నీ తండ్రిలో ఉన్నావు. నీ తండ్రిలో లేక ముందుకు ఎలా ఉన్నావు? మరో తండ్రిలో ఉన్నావు. ఆ తండ్రి ఎవరి దగ్గర ఉన్నాడు? ముత్తాతలో ఉన్నాడు. ఇలా జీవిత జాబితాను ఒకసారి కరెక్ట్ గా కాన్సన్ట్రేట్ చేసి ఆలోచిస్తే మొట్టమొదటి మనిషి దగ్గరికి వెళ్తావు. ఎవరు? ఆదాము దగ్గరికి వెళ్తావు. ఆ ఆదాము ఎవరికి ఎవరికి కుమారుడు?
దేవునికి కుమారుడు.
దేవుని కుమారుడు. ఈ భూమి మీద ఆయన మట్టిగా కాక ముందుకు ఆదాములో ఉన్న ఆత్మ ఎవరిలో ఉంది? దేవునిలో ఉంది. మట్టి ముద్దగా చేసి ఆ మట్టి ముద్దలో తన ఆత్మను అందులో వేసేంత వేయక ముందుకు ఆయన ఎవరిలో ఉన్నాడు? దేవునిలో ఉన్నాడు. అంటే ఆయన దేవునిలో ఉన్నప్పుడు ఆ మట్టి ఆకారంలో ఉన్నటువంటి ఆ మొదటి మనిషిలోకి ఆ ఆత్మను పంపించిన తర్వాత ఆ ఆత్మ ద్వారానే ఒకరి ద్వారా ఒకరి ద్వారా ఒకరి ద్వారా అందరి గర్భాల ద్వారా తంతెలు దాటుకుంటూ ఈ రోజు మనం అంత వచ్చాం. చివరికి ఆదాము దగ్గరికి వెళ్తే ఆ ఆదాము ఎవరిలో ఉన్నాడు? తండ్రిలో ఉన్నాడు. అందుకే గమనించి ఇక్కడ మోషే మాట్లాడుతుండు ప్రార్థనలో, ప్రభువా మా తరతరముల నుండి నివాస స్థలము నీవే. ఈ భూమి మీదకి వచ్చి ఏవో ఏర్పాటు చేసుకొని స్థలాల కాడ పంచాయతీలు, స్థలాల కాడ గొడవలు, కొట్టుకోవడం, చంపుకోవడం, ఇదా నీ సొంత ఊరు? నీ సొంత ఊరైతే నువ్వు పోయేటప్పుడు ఏవైతే సంపాదించినవో అవి పట్టుకొని పోవాలి కదా.
నీ Aadhaar card, Aadhaar card India లెవెల్లో నువ్వు ఎక్కడ తిరుగు, ఆధార్ ప్రూఫ్ నీదెక్కడ, పలానా ఊరు, పలానా ఊరు, పలానా ఊరు. ఆధార్ లేనిది ఎక్కడ పనినా జరుగుతుందా? ఇప్పుడు బస్ ఎక్కితే ఇప్పుడు ఆధార్ రేవంత్ రెడ్డి పెట్టిన ప్రకారంగా, స్కూల్కి వెళ్ళిన ఆధార్, నువ్వు ఏది అప్లికేషన్ పెట్టాలన్నా ఆధార్ కార్డు, అందులో ఉన్న అడ్రస్ అది పర్మనెంట్ కాదు. ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్ కూడా పర్మనెంట్ కాదు. అందుకే భక్తుడు అంటుండు పేతురు, మీరు భూమి మీదకి వచ్చిన యాత్రికులు పరదేశులై ఉన్నాము అంతే. చూడండి మరొక మాట, హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం పదమూడవ వచనం చదవండి.
మీరందరూ
వీరందరూ ఎవరు అనుకుంటున్నారు? హానోకు దేవునితో నడిచిండు, ఇస్సాకు దేవునితో నడిచిండు, అబ్రహాము దేవునితో నడిచిండు. వీరందరూ దేవునితో దేవుని కొరకు దేవుని చెప్పిన ప్రకారంగా నడిచిన తర్వాత మాట్లాడుతుండు. వీరందరూ
ఆ వాగ్దానమును ఫలమును అనుభవింపక
ఆ వాగ్దాన ఫలమును అనుభవింపకపోయినను దూరము నుండి చూచి వందనాలు చేసి తాము భూమి మీద పరదేశములమును యాత్రికులై ఉన్నామని ఒప్పుకొని ఆ విశ్వాసము గలవారై మృతి నొందిరి.
దూరం నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమై ఒప్పుకొని విశ్వాసం గలవారై
చూడండి, అబ్రహాము భూమి మీద ఉన్నప్పుడు ఎంత ఆస్తిపరుడు మీకు తెలియదా? ఎంత ఆస్తి? ఒంటెలు, ఎడ్లు, మేకలు, గొర్రెలు బాగా ఆశీర్వదించుండు అబ్రహాముని. అంత పెద్ద అబ్రహామునే, అబ్రహాము నువ్వు ఎక్కడో కల్దీల పట్టణంలో మీ సొంత వారిలో వేరే దేవుళ్ళను నువ్వు మొక్కుతున్నప్పుడు నన్ను నమ్మి నువ్వు నా మాట ప్రకారంగా బయటకు వెళ్ళు అనగానే వెనక ముందు చూడకుండా వెంటనే బయటకు వెళ్ళావు. నన్ను నమ్మి బయటకు వచ్చినందుకు ఇసుక రేవును బట్టి చూపిస్తుంటే ఆకాశ నక్షత్రములంతా విస్తారంగా నీ కుటుంబాన్ని నేను ఆశీర్వదిస్తాను అన్నాడు. ముసలివాడ ఎంతవరకు ఓపిక పట్టాడు. బయటికి వెళ్ళిన తర్వాత అన్న వెంటనే పిల్లలు రాలేదని ఎప్పుడు ఆయన అవిశ్వాసంగా ఆలోచించలే, విశ్వాసంగానే ఆలోచించిండు. విశ్వాసం కలిగి ఉన్నాడు. భూమి మీద తనకు ఎంత ఆస్తి ఉన్నా ఆ నమ్మకాన్ని, ఆ నమ్మకం అబ్రహాము పెట్టుకున్న దేవుని పైన నమ్మకాన్ని బట్టి అబ్రహానికి ఏమి ఇస్తాడో తెలుసా? పాలస్తీనా దేశాన్ని ఇస్తాడు. మీకు తెలుసు కదా, పాలస్తీనా దేశాన్ని ఇస్తాడు అబ్రహాం గారికి. కానీ అబ్రహాం గారికి పాలస్తీనా దేశం ఇస్తానన్నప్పుడు పాల పాలు తేనెలు ప్రవహించే దేశం ఎలాంటిదో తెలుసా? ఇశ్రాయేలులు మరి మోషే పరిపాలనలో వాళ్ళు నాయకత్వంలో ఉన్నప్పుడు ఒకసారి యెరికో పట్టణం అక్కడ ఉన్నటువంటి ఆ ప్రదేశాలు ఎలా ఉన్నాయో చూసిరాబో అన్నప్పుడు పన్నెండు మందిలో నుంచి పన్నెండు మంది వెళ్ళినప్పుడు ఒక ద్రాక్ష గోల ఎంతమంది మోసారు? ఇద్దరు. ఒక ద్రాక్ష గోల ఇద్దరు మోసే అంత సారవంతమైన భూమి పాలస్తీనా, పాలు తేనెలు ప్రవహించే దేశం. ఆ దేశాలన్నీ అబ్రహాంకి ఇస్తానంటే అబ్రహాం ఏమంటుడు ఇక్కడ?
ఏ దేశాన్ని అయితే అబ్రహాముకి ఇస్తానడో ఫలం ఏ పంట వేసినా వందకు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ రాబడి వచ్చేటువంటి నేల అది పాలస్తీనా, పాలు తేనెలు ప్రవహించే దేశాలు. ఆ దేశానికి అబ్రహాముకి ఇస్తానన్న అబ్రహాము మాత్రం ఆ పునాదుల గల ఆ పట్టణం గురించి ఎదురు చూసిండంట. మీది పదవ వచనంలోకి వెళ్ళండి ఇప్పుడు, అదే పదకొండో అధ్యాయం పదవ వచనంలోకి వెళ్ళండి.
ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు
ఏలయనగా ఆ దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో ఆ పరలోకంలో
పునాదులు గల ఆ పట్టణముల కొరకు
ఆ పునాదుల గల ఆ పట్టణం కొరకు అబ్రహాము ఎదురు చూచుచూ ఉన్నాడు.
అబ్రహాము ఎదురు చూచుచూ ఎదురు చూచుచూ ఉండెను.
దేవుడేమో అబ్రహాముకు నా మాట ప్రకారంగా బయటికి వెళ్ళి ఇస్తానన్న సమయం దాకా ఓపిక పట్టి ఏ మాత్రం వెనుక తిరగకుండా నా పట్ల ఎంత నిజాయితీ కలిగి విశ్వాసం కలిగి పిల్లలు ఇచ్చేంత వరకు ఎంత నమ్మకం కలిగి ఉన్నాడో ఇటువంటి వ్యక్తికి ఒక మంచి ప్రాంతం ఇద్దాం అనుకున్నాడు దేవుడు. ఇదిగో అబ్రహాము, నీకు ఇస్తాను, మీ పిల్లలకి ఇస్తాను, మీ పిల్లలందరికీ ఇస్తాను. ఏంటది? పాలు తేనెలు ప్రవహించే దేశం. అక్కడ మీరు ఏ పంట పండినా అక్కడ ఉన్న ఏడు జాతులు ఉన్నారు, అమోరీలు, కానానీలు, ఫెరెజీలు, హివ్వీలు. ఈ ఏడు జాతుల వారిని తరిమి వాళ్ళను బయటికి వెళ్ళగొట్టి మిమ్మల్ని మీకు పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని ఇస్తానని అబ్రహాము పట్టుంటే అబ్రహాం ఏమని చేస్తుండు? అయ్యా, ఈ భూమి మీద నువ్వు ఎంత సారవంతమైన భూమి నాకు ఇచ్చినా ఇది మాత్రం నేనుండే సొంత స్థలం కాదు. ఈ జీవన ఉపాధి కొరకు ఈ భూమి మీద పంట పండించుకున్నవచ్చు, కానీ తరతరముల నుండి నివాస స్థలం మాకు నీవే, నీవే. కొంచెం స్థలం సౌండ్ తక్కువైందండి, వస్తుందా? Okay right. తరతరముల నుండి మీరు మాకు నివాస స్థలం మీరే. భూమి మీద ఇచ్చే ఈ స్థలం ఎంత, దాని విలువెంత, దీని కాడ కొట్లాడుకొని పాకులాడడం కాదు. తరతరముల నుండి మాకు నివాస స్థలమే గనక ఎక్కడైతే నువ్వు శిల్పివై నిర్మాణకుడు ఆ పునాదుల గల పట్టణంలో నువ్వు ఉన్నావో, నువ్వు ఉన్న స్థలమే మన అసలైన స్థలం అని దూరము చూచుతూ వందనాలు చేసి వాటిని ఒప్పుకున్నారట. అదే మాకు స్థిరమైన పరలోక పట్టణం అని చెప్పని. అంటే ప్రియులారా, భూమి మీదికి వచ్చిన ప్రతి మనిషి నువ్వు అనుకుంటున్న ఊరిది కాదు. మన కళ్ళ ముందు ఎంతో గొప్పలుగా చూస్తుంటారు. అక్కడ రెండు వందల గజాల ఫ్లాట్ రిజిస్ట్రేషన్ అంటాడు, ఇక్కడ ఐదు వందల గజాల ఫ్లాట్ రిజిస్ట్రేషన్ అంటాడు. ఆస్తులను లెక్క చెప్పుకుంటే కోట్లకు వస్తుంటాయి. పక్కవాడు లేనోడు పేదోడు చూసి అనుకుంటుంటాడు, ఎంత సంపాదించినా నువ్వు ఏం తీసుకోపోలేవు అని చెప్పని అనుకుంటాడు. కానీ నిజం, కానీ అసలైన సొంత ఊరు మనది ఏది? పరలోకం. అంత గొప్ప భక్తుడే అంటుండు, మనది ఈ లోకంలో అబ్రహాం వారికి విస్తరించి ఉంది ఆస్తి. అంత విస్తరించి ఆస్తి వారికి ఉన్న ఈ భూమి పైన ఆలోచనలు లేవు వారికి. పరలోకములో ఉన్న ఆ తండ్రి గురించే మా ఆత్మ మాలో ఉన్నది, అక్కడి నుంచే మాకు బయలుదేరిందని చెప్పని ఎదురు చూస్తున్నాడు. అవునా కాదా?
ఫిలిప్పీ పట్టణంలో కూడా ఒక రోమా పౌరసత్వాన్ని కలిగి ఓవర్ చేస్తున్నారు అప్పుడు పౌలు గారు ఉన్న కాలంలో. ఫిలిప్పు ఉన్న ఫిలిప్పీ రాసిన పత్రిక పౌలు గారే రాసింది. అక్కడ ఫిలిప్పీలో ఉన్నటువంటి సంఘపు వారి ఆలోచన ఏంటంటే, మాకు రోమీయుల పౌరసత్వం మాకు ఉంది, మేము మాకేం తక్కువ అని చెప్పని వాళ్ళు కొడుతున్నారు ఇంటి పేరును బట్టి, వారిని బట్టి, రోమ పౌరసత్వాన్ని బట్టి. పౌలు గారు కూడా అక్కడ ప్రసంగించినప్పుడు అక్కడక్కడ వా పౌలు గారు ఎవరో తెలియకనే దొరకబట్టినప్పుడు రోమీయుడినైనా నన్ను ఆ మమ్మల్ని నన్ను విచారించగానే మీరు నన్ను పట్టుకుంటారని అంటుంటాడు అప్పుడప్పుడు సందర్భాలు చదువుతున్నప్పుడు. అంటే రోమ పౌరసత్వం అంటే అదొక గొప్ప రాజ్యం అన్నమాట. రోమీయులు అప్పుడు ఏలుతున్నారు. అది ఎవరిలో రోమా పౌరసత్వాన్ని కలిగి ఉంటాడో ఆడు చాలా గొప్పవాడు అనమాట. ఏదైనా విచారించి పట్టుకోవాలి, అంత గొప్పది. కనుక అప్పుడు పౌలు గారు ఫిలిప్పీ పట్టణానికి రాస్తూ, ఏంటర్రా మీరు ఫిలిప్పీ పత్రికలో మీరు మీరు రోమ పౌరసత్వం కలిగి ఉన్నవారు, మాకు మేము చాలా గొప్ప వాళ్ళని మీరు అనుకుంటారు ఏంది అన్నప్పుడు పౌలు గారు ఫిలిప్పీ పత్రిక రాస్తూ ఒక మాట అంటున్నారు చూడండి. ఫిలిప్పీ రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై వచనం.
మన పౌరస్థితి
పరలోకమందున్నది. మన పరలోకమందున్నది.
మన పౌరస్థితి
పరలోకమందున్నది.
ఆ పరలోకమందున్నది.
అక్కడ నుండి
ఆ మన పౌరస్థితి పరలోకమందుంది అంటున్నాడు. మీరేమంటున్నారు? రోమ పౌరస్థితిని బట్టి మీరు అతిశయపడుతున్నారు. అది కాదు. నీకు ఇక్కడ బిల్డింగ్ ఉందనో, నీకు మంచి పేరు ఉందనో, అందరికంటే నువ్వు గొప్పవాడిగా ఉన్నావనో, నువ్వు దేనిని బట్టి నువ్వు విర్రవీగుతున్నావో, కానీ అసలు మన పౌరస్థితి పరలోకమందుందని చెప్పని పౌలు గారు రాస్తున్నారు అక్కడికి. అంటే మన నివాస స్థలం, సొంత ఊరు ఎక్కడనమాట? పరలోకం. అందుకే భూమి మీద ఇస్సాకుకు ఎంత ధనమున్నా ఆ ఆ పునాదుల గల ఆ పట్టణము గురించి ఎదురు చూసిండు. యాకోబు కూడా ఎంత ఆస్తి ఉన్నా ఆ పునాదుల గల ఆస్తి గురించే చూసిండు. భూమి మీద ఎంత మంది అయితే ధనాలు ఉన్నా ఈ భూమి మీద స్థిరము కావు, ఇవన్నీ అస్థిరమే అని చెప్పని అనుకుని పునాదుల గల ఆ పట్టణం గురించే బైబిల్ ఎదురు చూసినట్టుగా చూసినాడు. అందుకే దేవుడు వాళ్ళ ముగ్గురిని ఇష్టపడ్డాడు. దేవుడు ఎవరిని చెప్పుకుంటాడు పేరు? అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అంటాడు.
సార్.
గొప్పగా చెప్పుకుడు మనుషుల పేరు తనే దేవుడే. ఒక అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అని తన మనుషుల పేరు భూమి మీద పెట్టుకొని వారికి దేవుడు నేనని దేవుడు రాయించిండు అంటే మోషే గారితో ఈ ముగ్గురికి భూమి మీద ఎంతో ఆస్తి ఉన్నప్పటికీ కూడా ఇదంతా మా పౌరస్థితి అంతా పరలోకంలో ఉంది. నువ్వు ఎక్కడైతే మరి శిల్పి నిర్మాణ కూడా అయి ఉన్నావో ఆ పునాదుల గల ఆ పట్టణము గురించి మీరు ఎదురు చూశారు కనుక ఆ ముగ్గురు పేరులే చెప్పుకోదగ్గగలిగిండు దేవుడు. మరి ఈరోజు నువ్వు నేను మనం ఈ భూమి మీద ఇదే సొంత ఊరు అని పాతుకుపోతుంటే మన పేరు దేవుడు ఏమైనా చెప్పుకుంటాడా చెప్పండి? ఇదే ఊరు మనదంటాం, ఇది నా ఇల్లు అంటాం. ఓకే, ఇల్లు మనదే కావచ్చు, కానీ ఉన్నంత వరకు కదా ఈ తొడుగులో నుంచి వెళ్ళిపోతామన్న ఆలోచనలోకి రావాలి కదా.
ఏమున్నా ఈ భూ సంబంధమైన వాటి పైన మనం ఎక్కువగా ఆలోచిస్తాం. మనం పరలోకం నుంచి వచ్చాం, దేవునిలో నుంచి వచ్చాం. వచ్చిన మనం ఏం చేయాలి, ఎందుకు పంపించిండు, మనం ఏం చేసి తిరిగి వెళ్ళాలి. ఒక యాత్రికిగా వచ్చిన మనం ఏదో పని ఉంటేనే తప్ప దేవుడు భూమి మీదకి పంపించాడని మనం ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఏమి అర్థం చేసుకోకుండా మును ఎదురుగా ఉన్న మనుషులాగానే నువ్వు వ్యాపారానికి వెళ్ళి సంపాదించుకొని మరో లోకం లేదనుకుని భూమి మీద అవిశ్వాసంగా బతికి ఉన్నటువంటి ఇదే లోకం అనుకుని ఇదే సొంత ఊరు అనుకుని చచ్చిపోతూ నరకానికి వెళ్ళిపోతున్నాము మనుషులంతా. అంటే మనంతా ఎవరు? పరలోకం, తరతరముల నుండి నివాస స్థలం నీవే మాకు అన్నాడు. మరి సొంత ఊరు పరలోకం అని తెలిసింది. మరి సొంత వారు ఎవరు? మనందరిది సొంత ఊరు పరలోకం అని తెలుసుకున్నావు. మరి సొంత వారు ఎవరు? నీ సొంత వారు అనుకుంటున్న వారు నీ గురించి ఎన్నడూ చెడుగా చెప్పలేదా? నీ సొంత వారు అనుకుంటున్న వారు నీ గురించి బ్యాడ్గా మాట్లాడలేదా? నీ సొంత వారు కూడా నమ్మి డబ్బులు ఇస్తే నిన్ను మోసం చేయలేదా? నీ సొంత వారు నువ్వు అనుకున్నప్పుడు ఎంతగో ప్రేమించిన వారు నిన్ను ఎదురుగా అంత ప్రేమించలేకుండా ఉన్నారంటే వీరెప్పుడు నీ సొంత వారైతారు కారు. భక్తుడు మాట్లాడుతూ ఎవరు సొంత వారు అని చివరిగా చూసి ముగించుకుందాం. ఎవరు సొంత వారు అన్నది బైబిల్లో కరెక్ట్ గా మనం ఆలోచిద్దాం. చివరిగా యాకోబు గారు పన్నెండు మంది కుమారులతో ఒక కుమారుణ్ణి అమ్మి వేస్తే ఐగుప్తు దేశానికి వెళ్ళి రాజైపోయిన తర్వాత, నా కరువు కరువు వచ్చిన తర్వాత తన పదకొండు మంది కుమారులతో యాకోబు తండ్రితో ఆయన ఐగుప్తు దేశానికి వచ్చి గోషాను దేశంలో అక్కడ కాపురం ఉన్న తర్వాత చాలా తన కుటుంబం విస్తరించిపోయింది. ఆ పన్నెండు మందిలో నుంచి వచ్చినటువంటి పిల్లలు మనవళ్ళు అందరూ నిండిపోయింది. యాకోబు మంచాన పట్టాడు. యాకోబు మంచానికి పట్టిన తర్వాత అతడు మృతి మృతి పొంది ఇక నేను వెళ్ళిపోతాను అనుకున్నప్పుడు ఆ పన్నెండు మంది కుమారులను, వారికి పుట్టినటువంటి బంధువులను బంధువులను యోసేపుకు పుట్టినటువంటి ఎఫ్రాయిము ఎఫ్రాయిమును మనస్సును అందరిని పిలిపించి చిట్ట చివరిగా చూసి చచ్చిపోదామని చెప్పని అనుకున్నాడు. అందరిని పిలిపించాడు. తన బంధుత్వం ఎంత ఉందో అందరిని పిలిపించాడు చచ్చిపోయే ముందు. కానీ పోతూ పోతూ ఏం మాట అనిపోయాడో చూడండి. ఆది కాండం నలభై నలభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. ఆది కాండం నలభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం.
ఇవన్నీ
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 ఇశ్రాయేలు పన్నెండు గోత్రములు
ఇశ్రాయేలీయుల పన్నెండు గోత్రములు వారి తండ్రి వారిని దీవించుచు
వారి తండ్రి వారిని దీవించుచు వారితో చెప్పినది ఇదే,
ఆ వారితో చెప్పినది ఇదే. పన్నెండు మంది గోత్రకర్తలు కుమారులు వాళ్ళ పిల్లలు పిల్లలు మనవళ్ళు మనవళ్ళు వచ్చి వాళ్ళందరిని దీవించి ఒక మాట అంటున్నాడు చూడండి.
ఎవరి దీవెన చొప్పున వారి దీవించెను.
ఆ తర్వాత
తరువాత అతడు వారికి ఆజ్ఞాపించి ఇట్లనెను,
వారికి ఆజ్ఞాపించి ఇలాగ అంటున్నాడట. ఏమని?
నేను నా స్వజనుల యొద్దకు చేర్చబడుచున్నాను
నేను నా స్వజనుల దగ్గరికి చేర్చబడుతున్నానంటున్నాడు.
చేర్చబడుచున్నాను
ఎవరు స్వజనులు? తన పన్నెండు మంది కుమారులను ఎంట పెట్టుకొని వారికి పుట్టిన మనవళ్ళని దగ్గర పెట్టుకొని, చస్తే మీరు మాతో రా, మీరు చచ్చిపోతున్నాను, వెళ్ళిపోతున్నాను, మీరు కూడా చస్తే నా దగ్గరికి రమ్మని అంటున్నట్టుంది. అక్కడ ఏమనుంది? నేను నా స్వజనుల దగ్గరికి వెళ్ళిపోతున్నాను.
నా స్వజనుల
అబ్రహాము దేవునితో నడిచిండు, ఇస్సాకు దేవునితో నడిచిండు. భూమి మీద మరి నోవాహు ఎంతో మంది దేవుడు చెప్పిన ప్రకారంగా వేళ్ల మీద లెక్క పెట్టిన ప్రకారంగా నీతిగా బతికి పాతి పెట్టబడి వాళ్ళు పరదేశంలో ఉన్నారు. వాళ్ళు నా స్వజనులు. మనం ఎందుకు స్వజనులు అండి? మనం అనుకుంటున్న ఈ బంధువులు మనకెందుకు స్వజనులు అవుతారండి? చచ్చేంత వరకు ఒక తండ్రిగా, ఇంటి యజమానిగా మనం సంపాదించేంత వరకు ఒక రక్తం పీల్చుకున్నట్టుగా పీల్చుకుని తింటుంది కుటుంబం. నువ్వు ఎంత సంపాదించినా ఇన్స్టాల్మెంట్లు కట్టాలి, బిల్డింగ్ కట్టాలి, ఇల్లు కట్టాలి, వ్యాపారాలు చేయాలి. ఇదంతా కుటుంబానికి నువ్వు ఎంత సమ సమకూర్చి పెట్టినా చచ్చిన తర్వాత నీ బంధువులందరూ నీ దగ్గరకు వచ్చి రెండు కాగానే మూడు కాగానే శరీరం స్మెల్ వస్తుంది, తీసుకెళ్ళి ఊరవతల పాతేసి అని చెప్పని అంటారు. చూడాలనుకుని వచ్చిన వాడు బస్సు టైం అయిపోతుందని వెళ్ళిపోతానంటాడు నీ బంధువు. బైక్ మీద వచ్చినాడు, ఉరుములు ఉరుముతున్నాయి, వాతావరణం చేంజ్ గా ఉన్నది, నేను త్వరగా వెళతాను తొందర కానీ శవాన్ని తీసే అంటుంటాడు నీ బంధువు. కానీ అసలైన సొంతం ఊరు తెలుసుకున్నాం, అసలు సొంతమైన బంధువులు ఎవరు అని చెప్పనంటే, ఇదిగో నా స్వజనుల దగ్గరికి వెళ్తున్నాను అంటున్నాడు. ఎవరు? దేవుని కొరకు బ్రతికి ఆయన బాటలో నడిచిన వారు పరదేశంలోకి వెళ్ళిపోయారు, వారు నా స్వజనులు, అక్కడికి నేను వెళ్తానంటున్నాడు. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఎవరు సొంత ఊరు, ఎవరు సొంత వారు? సొంత ఊరు దేవుడే మనం ఉండాల్సిన స్థలం. మరి మనం సొంత వారు కూడా దేవుని కొరకు బ్రతికి భూమి మీద మరణించి వెళ్ళిపోయిన వారే మన సొంత బంధువులు. మన కుటుంబీకులు కారు, మన దగ్గరి బంధువులు కారు, ఎవరు మనతో రారు. దేవుని కొరకు బ్రతికి నీతిగా భూమి మీద జీవించిన వారే మన బంధువులు, ఆత్మీయులు, సంఘం, వీరే మన బంధువులు. కనుక ప్రియులారా, మనకు తర్వాత మాట్లాడుకోబోయేది ఉన్నది కనుక, ఏది సొంత ఊరు, ఎవరు సొంత వారు అంటే మన సొంత ఊరు దేవుడున్న ఊరు, తరతరముల నివాస స్థలం. ఎవరు సొంత వారు అంటే దేవుని కొరకు బ్రతికిన వారే, వారు మన బంధువులు, ఆత్మ బంధువులు.
శరీర బంధం మరణించుడుతోనే ఊడిచిపోతుంది, ఆత్మ బంధం దేవుని కొరకు బతికిన వాళ్ళతోనే ఉంటుంది. యేసుక్రీస్తు ఆయన ఆయన వాక్యం ప్రకటిస్తున్నప్పుడు తల్లిదండ్రులు వచ్చి అక్కడ వాక్యం ప్రకటిస్తున్నాడే ఆ జన సమూహంలో, ఆ యేసు ప్రభుకు తల్లినైతా కొద్దిగా ఇక్కడ వైపు పంపించండి, నేను మాట్లాడాలి అన్నప్పుడు యేసు ప్రభు అంటాడు, ఎవరు నా తల్లి, ఎవరు నా తండ్రి? శిష్యుల వైపు చెయ్యి చాపి అంటాడు, ఇదిగో నా తల్లియు, ఇదిగో నా తండ్రియు. ఎవరైతే పరలోక తండ్రి చిత్తము నెరవేర్చిన వాడే నా తల్లియు నా తండ్రియు అన్నాడు. యేసు సిలువకెక్కి మరణిస్తున్నప్పుడు యోహానుతో ఏమన్నాడు? ఇదిగో నీ తల్లి అని యోహానుకి చెప్పిండు. ఆత్మ సంబంధం, మన బంధం అంతా ఆత్మ సంబంధం కలిగింది, శరీరానికి సంబంధించింది కాదు. కనుక పిల్లరా, మన జనులు మన బంధువులు ఎవరు అంటే దేవుని కొరకు బ్రతికి నీతిగా జీవించిన వారే మన స్వజనులు. ఓకే, ప్రార్థించుకున్నాం. పరిశుద్ధమైన మా పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇదిగో రాత్రికాల వేళ సమయంలో తండ్రి ఒక మంచి సందేశాన్ని నీ పిల్లలు అందరం కలిసి ఆలోచించాం. ఏది సొంత ఊరు, ఎవరు సొంత వారు. కనుక తండ్రి మా సొంత ఊరు నీవే, మా సొంత వారు నీ కొరకు బ్రతికిన వారు. కనుక తండ్రి నాయన కొన్ని విషయాలు మేము ఆలోచించాం. తర్వాత శిక్షణలో మీరు తోడుగా ఉండి మీరే మహిమ ఘనత ప్రభావములు మీకే చెందాలని కోరుకుంటూ యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
మనమందరము లేచి నిలబడి ఒక.